కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ జార్జి కందీస్ యూనివర్సిటీ ప్రజాసేవ కోసమే అమెరికా నుండి ఆదిలాబాద్కు వచ్చిన తర్వాత కేసర్ ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు అందులో భాగంగానే మూడేళ్ల క్రిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవా భవన్ వద్ద ప్రతిరోజు ఎంతో మంది ఆకలి తీర్చుతూ ప్రశంసలు అందుకుంటున్నారు అన్ని కిల్లా అన్నదానం చాలా గొప్పదనే నాడుని నిజం చేస్తున్నారు ఇక ఈ నిత్యాన్నదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుంచి వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు ఎంతో మంచి ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్మించడం పట్ల కేఎస్ఆర్ కు నిండు మనసుతో అభినందనలు తెలియజేస్తున్నారు గడపన ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో పోరాటాల జడ్డను వై సమరం కడుపుతావో ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో మిగిసిన పిరికిలి నువై ముందుకు దూకా i